Hi friends, welcome to Nani Moni Vlogs. Previous వీడియోస్లో మనం ఆంజనేయుల స్వామి గుడి చూసాం కదా, దాని పక్కనే ఉన్నటువంటి నీలకంఠేశ్వర స్వామి గుడి కూడా చూసేద్దాము. ఈ రెండు గుళ్ళ మధ్యలో కళ్యాణ మండపం అయితే ఉంటుంది. ఆ కళ్యాణ మండపంలో ప్రీవియస్గా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయితే జరిగింది, అది చూసాం కదా. నెక్స్ట్ ఇప్పుడు చూసే గుడి నీలకంఠేశ్వర స్వామి గుడి అనమాట. ఇందులో ముగ్గురు దేవుళ్ళు అయితే ఉంటారు. ఫస్ట్ వినాయకుడు, మిడిల్ శివలింగం ఉంటుంది, ఇంకా శివాలయం పక్కనే అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఓవరాల్గా టెంపుల్ మొత్తం ఇలా ఉంటుంది. టెంపుల్ ముందు ధ్వజస్తంభం ఉంటుంది, ఇటు పక్కన కళ్యాణ మండపం అని చెప్పా కదా, ఇదే. ఇంకా దేవుడి దగ్గరికి ఇటు నుంచి అయితే వెళ్ళాలి. ఫస్ట్ ఫస్ట్ మనకి వినాయకుడు అయితే ఉంటారనమాట. ఇలా హుండీలు ఉంటాయి, బొట్టు కూడా అక్కడే ఉంటుంది. ఇలా వినాయకుడు వెండితోనే తయారై ఉంటారు. మొత్తం పీఠం దగ్గర నుంచి దేవుడు మొత్తం కూడా వెండితోనే ఉంటాడు. నిజంగా చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇంకా దాని శివలింగం అయితే ఉంటుంది.
పక్కనే.
శివలింగం ముందు నందీశ్వరుడు, నందీశ్వరుడు వెనుక ధ్వజస్తంభం అయితే ఉంటుంది. ఇలా శివలింగం మొత్తం కూడా వెండి పడగతో అయితే చుట్టుంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ శివలింగం పక్కనే అమ్మవారు ఉంటారు. అమ్మవారు అయితే చాలా బాగుంటారు, పసుపు మొహంతో ఉంటుంది మొత్తం. ఫైనల్గా గుడి మొత్తం ఇలా ఉంటుంది. నరసింహస్వామికి అయితే తలంబ్రాలు కలుపుతున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు. బాయ్.